ఈరోజు భూదాన్ పోచంపల్లి పట్టణంలో సిపిఎం కార్యాలయంలో సిపిఎం పట్టణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా పోచంపల్లి మండలంలో కానీ పట్టణంలో కానీ 100కి 70% మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. 70% మంది రైతాంగం ఉన్నారు. ఇక్కడ సెంటు భూమి కూడా పొలం పెట్టకుండా ఖాళీ స్థలం అనేది ఉండదు. ప్రధానంగా మూసి ఆధారిత పంటలు, వ్యవసాయ పంటలు, అందులో వరి ధాన్యం పెద్ద ఎత్తున పండుతున్న పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు కావస్తుంది, 2 సంవత్సరాలు దగ్గర పడతా ఉంది. ఇప్పటి వరకు భూదాన్ పోచంపల్లి మండలం టౌన్లో ఒక్క రైతు కూడా రైతు భరోసా కింద రూపాయి కూడా రాలేదు. కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు చాలా తప్పుడు మాటలు మాట్లాడతారు. రైతు బంధు రాలేదా, రుణమాఫీ జరగలేదా, ఎవడాడు అంటోడు అని చాలా తప్పుడు మాటలు మాట్లాడుతున్న కాంగ్రెస్ పెద్దలారా, కాంగ్రెస్ మంత్రులారా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా, మరి భూదాన్ పోచంపల్లిలో ప్రధానంగా రైతాంగానికి నేటికి రైతు భరోసా డబ్బులు రాకపోతే మీరు ఏం చేస్తున్నారు? ఒక్కసారి రైతాంగానికి మీ సమాధానం చెప్పాలని ప్రధానంగా మేము కోరుతా ఉన్నాం. రైతులకు రైతు భరోసా కింద డబ్బులు రాకపోతే వాళ్ళు ఎట్లా ఈ వరి చేలు పంట చేసిన అప్పులు ఎట్లా ఇబ్బందులు తీరుతాయి? అందుకనే ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి రైతు భరోసా డబ్బులు మొత్తం పోచంపల్లి మండల పట్టణంలోని రైతాంగానికి వెంటనే విడుదల చేయాలని సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రైతు భరోసా కింద డబ్బులు విడుదల చేయకపోతే సిపిఎం పార్టీ రైతు సంఘం చాలా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం నిర్వహిస్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది.